ఏ ఎత్తేసేయను కానీ. రియాను, అట్కాన్స్ దీని.
ఇక్కడ చూసుకోవచ్చు, రైతన్నలు ఆవేదన. ఇక మనం ఆల్రెడీ ఇక్కడ మనము దున్నుతున్నాము. అంటే చాలా ఆనందం వ్యక్తం అవుతుంది. రైతులకు న్యాయం చేసేట్టు ప్రభుత్వం కూడా చాలా చర్యలు తీసుకోవాలి. రైతన్నలకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు నరసన్న ముచ్చట ఛానల్ ద్వారా మనం ఇక్కడ ఇంటర్వ్యూ చేయడానికి రావడం జరిగింది. చాలా ఆనందం వ్యక్తం అవుతుంది. ఈ రోజు నేను వాళ్ళతో కూడా ఇక వాళ్ళ చేనులో దున్నడం కూడా జరుగుతుంది కాబట్టి నాకు చాలా ఆనందం వ్యక్తం అవుతుంది. చాలా అంటే చాలా రైతన్నలు నాకు ఇంత మంచి అవకాశం కల్పించినందుకు. నాతో గుంట భూమి కూడా లేదు, కానీ ఈ రోజు నేను ఈ ఊర్లో, ఈ దాకూర్ శివార్లో ఉన్న ఊర్లో నేను ఇక్కడ దున్నడం అనేది కూడా నాకు చాలా ఆనందం వ్యక్తం అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతన్న మీద అభిమానం ఉన్న ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి, లైక్ చేసి, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఛానల్ను. ఎందుకంటే రైతులే మన దేశానికి వెన్నుముక. రైతుల పేరు మీద మీకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలుస్తున్నా. దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ క్లిక్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ ఇక్కడ చూసుకోవచ్చు, ఇగో రైతన్నలు ఎంత కష్టపడుతున్నారు, చాలా కష్టపడుతున్నారు రైతన్నలు. రైతన్నలను ప్రభుత్వం అన్ని విధాలు ఆదుకోవాలి. ఇగో చూడు, వాళ్ళు కష్టమనక, ఎండనక, నీడనక, వాననక, నిప్పనక ఎంతో రాత్రి పగలు కష్టపడుతూ మనకు 5 ఏళ్ళు కడుపులో దిగుతున్నాయంటే రైతన్నల పుణ్యం. కాబట్టి రైతులను ప్రభుత్వాలు ఆదుకొని న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ నమస్కారం. మీ నరసన్న ముచ్చట ఛానల్. మన రైతన్నలతోని నేరుగా మాట్లాడడం రావడం జరిగింది. అయితే రైతన్నలు మొన్న పండుగ నుంచి చాలా ఆనందంగా వ్యక్తం చేస్తూ ఇప్పుడు చూసుకోవచ్చు, ఇక్కడ పత్తితో పాటు వివిధ రకాల చిరుధాన్యాలు పండియడానికి సిద్ధమైనారు రైతులు. అంటే ఈ ఏరువాక పుణ్యం నుంచే ఈ కార్యక్రమాలు మొదలవుతాయి కాబట్టి రైతన్న కష్టాలు ఎట్లా ఉంటాయి, రైతన్న పంట పండించాలంటే ఎన్ని విధాల కష్టపడాలి, రైతన్న ఎలా, అంటే సేవా కార్యక్రమాలు ఎలా చేయాలి, భూతల్లికి ఎన్ని రకాల సేవా కార్యక్రమాలు చేస్తారో ఒకసారి రైతన్నలను కూడా అడిగి తెలుసుకుందాం. రైతులు లేనిది మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు, దేశానికే రైతు ఎన్నుముక్క. అలాంటి రైతులను ప్రభుత్వం ఎట్లా ఆదుకుంటుంది, ఏ విధంగా ఆదుకుంటుంది అనేది కూడా ఒకసారి రైతులను కూడా అడిగి తెలుసుకుందాం. మన దగ్గర రైతులు కూడా ఉన్నారు, ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. దా.
నమస్తే. నమస్తే పెద్ద మనిషి, ఏం పేరే?
భూమే.
నువ్వేనా? ఎట్లా మరి, ఎట్లా ఉన్నది మరి పంట పండిస్తారు?
ఏ పాట గడ్డి చూడు, లాగోడు చూడు. 500 ఒక కాడు ఆమె, 1000 రూపాయలకు ఒక మొగోడు. ఇగో ఇగో చూడు, గడ్డి చూడు. ఈ కాలుకుంటే మీద కాలుకుంటే అన్నట్టు. చా, చా, ఓ రాముడు.
రాముడు, రాముడు, ఆగు, ఆగు, ఆగు.
అవుతాయి.
వచ్చినాం, వచ్చినాం, నర్సన్న ముచ్చట వచ్చినాం, ఆగు.
సకేస్తాం, ఆగు. అరవై.
ఆగినాం.
జరపు జరపు. ఆహా. అల్లే పడతాయి. రాజు. ఒక కాడేమో రమ్మంటే ఆటో మీద ఎత్తుకురావాలి.
దగ్గర నువ్వు కొంచెం దగ్గర రా.
ఆటో మీద ఎత్తుకురావాలి, ఆటో మీద తోలుకుపోవాలి. నడిచి రమ్మంటే ఒకళ్ళు వస్తలేరు. వస్తామంటారు. మా వాళ్ళు పోగానే తెల్లారి ఇంకొన్ని ఎట్లుంది అంటే పోతారు. ఏం చేయాలి చెప్పు.
మరి ఎట్లా అంటావు మరి ఇప్పుడు మీరు రైతులు పండిస్తున్న పంటకు గిట్టుబాటు ధర వస్తుందటవా?
గిట్ల అయితే వస్తా, గిట్టుబాటు గిట్ల అయితే వస్తుందా? ఇగో గట్ల వస్తుంది. ఇది వీక్తుందా? నా పెళ్ళం ఒక్కటి వీకకపోతుంది నాకు గాడికి నాకు. మరి నీకు తెలియంది ఏమున్నది?
అయితే ఇంకోటి ఇప్పుడు మనం చూసుకోవచ్చు, ఇప్పుడు మనం పత్తి పండిస్తున్నాం కదా మీరు, ఈ పత్తి మొక్క పెట్టినప్పటి నుంచి మొత్తం కంప్లీట్ అయ్యే వరకు మీకు ఎంత ఖర్చు వస్తుంది?
అవు. బాబా బాబా, డబల్ డబల్ వస్తుంది.
డబలా? డబల్ అంటే ఎంత?
20,000 చేను పట్టుకున్నా. మరి 20,000 20,000 40,000 కావాలి.
20,000 40,000.
40,000, 20, అవి 20, 60, 60,000 కావాలి. ఇది ఒకటి చేను. మరి మా కష్టం కాకనే.
ఇది ఎంత ఉంటది?
ఎకరం ఉంటది.
ఎకరం ఉంటుందా?
ఎకరం ఉంటది.
ఎకరకు 40,000 కావాలా?
ఇప్పుడు 20,000 వాళ్ళకి ఇచ్చిన చేనులకు.
అంటే ఇది బట్టే పెట్టుకున్నా?
కౌలుకు పట్టుకున్నా నీ వాళ్ళది. ఇక అది నీ వాళ్ళ సపోజ్ చెప్తున్నా.
నాది కాదు కదా.
ఇక వాళ్ళకి 20,000, ఇక ఇత్తులు ప్యాకెట్లు 2, మంచాసులు 2. ఇక మా ఎట్లా కష్టమంటే ఇడిచిపెట్టు. ఇక మరలా నలుగురు ఐదు మంది కలుపుకోవాలి. 500కు ఒక ఆడామె. చెప్పు సార్, ఇంకేమేం అంతే.
ఇప్పుడు మరి మనం పండిస్తాం కదా, ఇప్పుడు పత్తి వేసిరు కదా మీరు, ఎన్నిసార్లు కలుపుకోవాల్సి?
వేసినాం. 4 సార్లు 5 సార్లు కలుస్తాం సార్.
కలిసినప్పుడల్లా ఎంత కూలి ఇవ్వాలి?
500 లెక్క పెట్టుకో.
ఎంతమంది కావాలి ఎకరకు మనుషులు?
ఇగో ఇప్పుడు దాంతో కొట్టినా ఈ రేపు నలుగురు కలుస్తారు, కలవరు దీన్ని. అక్క ఒక్కతే ఒకటే వారం పూర్తి పోయి వచ్చింది.
అచ్చా.
ఏ లెక్క పెట్టుకో ఇక.
అంటే ఇప్పుడు ఒకటి రోజులు అయిపోతుంది మరి 5 మందితోని?
5 మందికి ఒక రోజుకు ఒక్కసారి, మరొకసారి 5 మంది, మరొకసారి 5 మంది, మరొకసారి 5 మంది, 4 మాటలు లెక్క పెట్టుకో.
నాలుగు మాటలు.
4 మాటలు, మరి 4 మాటలు మందు కొట్టాలి. అది 1000 రూపాయలకి ఇచ్చే మందు 1500 అంటాడు ఆ పొద్దుడికి. ఏది ఇట్లా కొట్టేది.
కొట్టేది.
ఇది తెస్తాం, కొడతాం.
అంటే ఇవన్నీ మీరు తెచ్చి కొడుతున్నారు కదా. అయితే ఇప్పుడు మీరు పండించే పంట ఇప్పుడు మీరు ఇప్పటిదాకా 40,000 దాకా ఖర్చు వస్తుంది.
వస్తది.
మరి మీరు అప్పటికి పంట అయిన తర్వాత మీకు ఎంత లాభం వస్తుంది?
ఏం లాభం వస్తది? ఎడ్లుంటే 10 రూపాయలు మిగులుతాయి. ఇక నీ ఇష్టం ఎడ్లు ఇడ్లు ఏం లేవనుకో, మంగళం తెచ్చుకొని ముందు కొరికించుకోవాలి. చల్.
మంగళం తెచ్చుకోవాలంటవా?
అంతే, చల్ బేట.
ఈ మంగళం మరి తెచ్చుకోవాలంటే మరి మీరేమనుకుంటున్నారు మరి ఎట్లా?
ఇంకేమనుకుంటారు ఇంకా? ఎడ్లుంటేనే మిగులుతాయి ఏమన్నా. ఎడ్లు ఉండాలి, ఇటు పొర్ర ఇద్దరు ఉంటే మిగులుతాయి. ఇక వాళ్ళు కూడా ఇంకొక హోటల్ తిని హోటల్ అంటే ఎడ్లు అమ్ముకునాలి, అప్పు కట్టాలి, కథ.
ఏదో నమ్ముకోవాలి, అప్పు కట్టాలి.
జై తెలంగాణ.
నాకు గిట్టుబాటు ధర వస్తుందట.
ఈ ఆడ వస్తున్నది. 15,000 అమ్ముతుంది, 12,000 అమ్ముతుంది అని చెప్తారు. ఎప్పుడు? మందులు కొట్టేప్పుడు. అది 6,000, 6,500 గంతే.
అంతే. మరి
ఎన్నడు 8,000 అమ్ముకున్నాం చెప్పు, నీకు తెలిసిన కాడికైనా కానీ. గంతే.
మరి మీరు
మాకు మందులు ఇచ్చిన వాళ్ళు ఏమంటారు, 15,000 పోతుంది, 12,000 పోతుంది క్వింటల్కు అంటే, అబ్బా సార్ మంచిగా చెప్తున్నారా అని ఇంకోసారి మందు కొడతాం. అది గూటు.
అంటే వాళ్ళ మందులు ఒడవాలి కదా, వాళ్ళ మందులు ఒడవాలి కదా.
ఏం సార్ ఏం సార్ 15,000 అన్నావా అని నేను నీకంట అంటే అప్పుడు అట్లనే ఉండే, అంటే ఇప్పుడు 15,000 పోతుంది. పంట వండినాక చెప్పాలి, అది లెక్క.
అవును, నిజమే.
నిజమా వద్దమ్మా? బంద్ చేసి మాట్లాడినాక మరో చెప్తా.
కరెక్టే, కరెక్టే, వాస్తవమే.
మరి పోయినసారి అన్నారు 15,000 పోతుంది, 12,000 పోతుంది అన్నారు. నాకు 10,000 కాడికి సారు అని ఇట్లా చేయి చాపిన క్వింటల్ 10,000 ఇయ్యు నీటికాడ గుమ్మరిస్తా అన్న తప్ప మరి ఏది లేదు. అరే 7,000.5, 8,000.5, 8,000 కూడా నరవలేదు, 8,000 లోపలనే అమ్ముకున్నాం.
మరి గిట్టుబాటు ధర రావాలంటే మరి అప్పటికి పరిస్థితి ఎట్లయితే మరి?
ఏం పరిస్థితి కదే, ఒకటే పని ఇదే.
ఏం పని ఇదేంటి అర్థం కాలేదు.
మంగళాంధ్ర తెచ్చుకునాలే, గుండు కొరిగించుకునాలే, కథం జాయి తెలంగాణ ఆడాలి.
అంటే గుండు కొలుస్తున్న పరిస్థితి ఎందుకు వస్తుంది అట్లా?
ఎందుకోసారి నువ్వేం చెప్పినావు, 10-12,000 పోతుంది క్వింటల్ అన్నావు కదా, మరి అదే 7,000 అమ్ముకున్నావు, కొనుక్కున్నావు, నువ్వే కొనుక్కున్నావు. మరి నిన్నంటున్నా ఇప్పుడు.
అదే అదే, అవును.
అరే నిజంగా అన్నాడు కదా సారు అని నేనంట. అబ్బా అరే ఇంకో మంచి సారా అని నా కొడుకు ఫోన్ చేస్తా, వాడు ఇంకోటి తెస్తాడు, అది పోతుంది 6,000.
అవును.
6,000 ఎక్కడ, 12,000 ఎక్కడ? మరి
అదే చాలా మంచి.
కరెక్టా? కరెక్టా? Thank you.
ఇప్పుడు సరే, మీ సందేహం ఇచ్చిన చాలా సంతోషం. కాబట్టి రైతన్నలు పండించే
ఇప్పుడు ఏంటి గురించి ఇది
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
మీ సార్ ఫోటో తీస్తాడు.
ముఖ్యంగా చూసుకోవచ్చు, రైతన్నలు చాలా రాత్రి పగలనుకుంటా కష్టపడుతూ వారు ఇక్కడ మనకు పండించిన పంటలను ప్రతి ఒక్క లబ్ధిదారులు కావచ్చు, ప్రజలకు కావచ్చు, వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు మనకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి చాలా ఆనందంగా వ్యక్తం చేస్తున్నాం. Okay, thank you. పెద్దయ్య, మీ పేరు?
సుధాకర్.
సుధాకర్ అన్న. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు, మీరు పండించే పంట ఇప్పుడు ఈ రోజు దున్నుతున్నారు, రేపు నాటే, రేపు మొలకలు వేస్తారు, ఆ తర్వాత మళ్ళీ వచ్చి ఇక్కడ కలుపు చేయాలి. ఇది చాలా చాలా రకరకాలు ఉంటాయి. మీరు ఎన్ని రకాలు చేయవలసి వస్తుంది? ఈ పంట రావాలి, చేతికి రావాలంటే ఎన్ని రకాల కష్టపడవలసి వస్తుంది?
ఎన్ని రకాలంటే దంతె వాడుకుంటా, కలుసుకుంటా, మందు పోసుకుంటా, ఇక దాన్ని చూసుకుంటూ ఉంటది.
దాన్నే చూసుకుంటూ ఉంటే మంచి, ఎంత మంచిగా చేస్తే అంత మంచిగా వస్తుంది పంట.
సార్, పత్తి ఒకటే ఎందుకు ఎంచుకుంటుర్రే? అంటే ఇప్పుడు మీ గతంలో మీరు పత్తి ఒకటే, పత్తి గతంలో వేసినావా?
అప్పుడు వేసినాము. మినుము, పెసరి, కంది, మక్క వేసినాము. ఇంత డబ్బు రాలేదు వాటికి. ఆడికెళ్ళి అందరు బంద్ చేసారు.
పత్తి వల్ల లాభం ఏముంది మరి? పత్తి వల్ల లాభం ఏముంది?
పత్తి వల్ల లాభం అంటే డబ్బు ఒకటేసారి మళ్ళా వస్తుంది అని.
కానీ చిరుధాన్యాలు లేక మార్కెట్ లో చిరుధాన్యాలు ఇప్పుడు రూపాయికి అమ్మే వస్తువు 100 రూపాయలు అమ్ముతున్నారు. చాలా ఇబ్బంది అవుతుంది కదా. మీలాంటి రైతులు కూడా చిరుధాన్యాలు పండిస్తే మాలాంటి పేద ప్రజలకు కూడా హెల్ప్ ఉంటది కానీ.
ఉంటది కానీ ఒక్కరు వేస్తే పందులు ఖరాబ్ చేస్తాయి. అందరు వేస్తే మంచి ఉంటది. అట్లా ఎవరు వేస్తలేం.
నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనకు చిరుధాన్యాలు ముఖ్యం మనకు. ఇప్పుడు నిత్య గతంలో మీ పెద్ద మనుషులు, అంటే కొంతమంది పెద్ద మనుషులు నాకు చెప్పిన విషయం ఏంటంటే, నేను పొలం కాడికి పోయిన బిడ్డ ఓ నాలుగు వంకాయలు తెచ్చుకున్నా, నాలుగు టమాటాలు తెచ్చుకున్నా, కూర అయిపోయింది ఇంట్లో అంటుర్రు. ఇప్పుడు నాలుగు పచ్చిమిరపకాయలు తెచ్చుకున్నాను. కానీ ఇప్పుడు ఎక్కడ చూసినా వంకాయ, టమాటా, ఏం మిరపకాయలు ఏం కనిపిస్తలేవు, అంతా పత్తే కనిపిస్తుంది. ఎందుకు ఇట్లా కారణం ఏంది అసలు?
కారణం ఏంటంటే మనం ఒకళ్ళు పెడితే ఖరాబ్ అయితే దాన్ని ఇదే పెడుతున్నాం కదా, అందరు పెడితే ఏం కాదు. అందరు పెడితే.
ఏం చేస్తాడు?
రుణమాఫీ.
రుణమాఫీ చేస్తా అంటుండా?
అంటుండు.
చేస్తా అంటారా మరి?
ఇక చేస్తా అంటుండు కానీ ఇక ఏమో ఇప్పుడు 2 లక్షలు కూడా మాఫ్ అవుతాయంట.
2 లక్షలు.
2 లక్షలు అంటుండు. 2 లక్షలు మాఫ్ చేస్తా అంటుండు. మరి ఏమో ఇక.
Thank you అన్న.
సతీష్ కుమార్.
మా నర్సన్న ముచ్చట ఛానల్. అయితే ముఖ్యంగా ఏరువాక పున్నమి నుంచి రైతులు పంటలు పండిస్తారు కాబట్టి అందులో భాగంగా మేము రైతులతో కలిసిపోవాలని చెప్పి మా ఛానల్ ద్వారా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ముఖ్యంగా చూసుకోవచ్చు, ఇక్కడ చూసుకుంటే పత్తి ఇత్తులు పెట్టినట్టున్నారు. ఈ పత్తి ఇత్తులు పెట్టారు కాబట్టి ఈ పత్తి మనకు చేతికి వచ్చే రోజు వరకు ఎన్ని రోజులు టైం పడుతుంది?
4 నెలలు పడుతుంది.
4 నెలలు పడుతుంది.
4 నెలలు పడుతుంది.
అంటే ఎంత కష్టపడవలసి వస్తుంది, ఎంత మందు చల్లవలసి వస్తుంది, ఎకరకు ఎంత, మొత్తం ఎంత ఖర్చు వస్తుంది మొత్తం?
ఎకరాకు మందు సంచులు నాలుగు మాటలు పోస్తాం. నాలుగు మాటలు అంటే నాలుగు యూరియా సంచులు పోసుకుంటాము, అడుగు మందు సంచులు పోస్తాం, అన్ని పోస్తాం. అట్లా అన్ని పోసేటికల్లా అన్ని వచ్చేటికల్లా అన్ని మొత్తంలో పెడితే ఒక 1,00,000 రూపాయలు పెట్టినా మాకు ఒక 70,000 అయినా మిగులుతాయి సార్.
ఇప్పుడు ఏం పేరన్నా?
రాజశేఖర్.
ఓకేనా? ఇప్పుడు ఏరువాక పున్నం నుంచే మనం ప్రారంభం చేసుకున్నారు మీరు పంటలను పండించడం, పత్తి కావచ్చు, ఇంకా వివిధ రకరకాల దున్నకాలైతే మొదలైనాయి కదా.
ఎట్లా ఉంది మరి, మీకు ఎట్లా అనిపిస్తుంది?
మాకు సంతోషకరంగానే ఉందన్న ఇప్పుడు, ఎందుకంటే కాకపోతే వర్షాలు కొంచెం పడట్లేదు అని జర ఇబ్బంది ఉంది కానీ పర్లేదు, ఇప్పటికైతే మొలకలు లేచినాయి. ఇంకొకసారి ఇప్పుడు దంతెలు స్టార్ట్ చేసినాయి అన్న. ఫస్ట్ టైం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఒక వర్షం గురించి వెయిట్ చేస్తున్నాము. ఒక వర్షం పడంగానే మందులు వేసుకొని మళ్ళీ దంతె పట్టుకొని చేసుకుంటాం అన్న.
అంటే ఇప్పుడు మీరు ఏం పంట పండిస్తున్నారా?
పత్తి పంట అన్న, పత్తి పంట మాత్రమే.
పత్తి పంట పండించడం వల్ల ఎటువంటి లాభాలు ఉంటాయి? ఎంత మీకు ఇన్కమ్ ఉంటుంది?
పత్తి పంట వల్ల అంటే ఇప్పుడు అందరూ ఇప్పుడు ఎక్కువ ఈ పత్తి పంటనే వేస్తున్నారన్న. దీనివల్ల ఎకరాకి 34, 50,000 వరకు వస్తది. మేము ఓడి ఓడి అంతా పోగా 50,000 వరకు మిగులుతుంది. ఈ పత్తి పంట ఒకటే మిగులుతుంది అన్న. ఇప్పుడు ఈ వర్షం టైంకు వర్షాలు పడతలేవు అన్న, వేరే పంట ఏది కావట్లేదు. పత్తి పంట మాత్రమే ఒకటి బాగా అవుతుంది. అందుకే ఈ పత్తి పంటని ఎంచుకుంటున్నాం. ఓకే.
అంటే మీ పత్తి పంట అంటే గతంలో చూసుకోవచ్చు, మినుములు, పెసర్లు, జొన్నలు ఇలాంటి చాలా రకాల అంటే సిరిదిండులు మొత్తం చాలా రకాల పంటలు పండించేవాళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే ఒకటి పత్తికి మాత్రమే పరిమితం అయిపోతుంది. అంటే మన తెలంగాణ రాష్ట్రం కావచ్చు, ఆంధ్ర కావచ్చు, ఎక్కడే చూసుకున్నా ఇదే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి చిరుధాన్యాలు ఎందుకు పండించలేకపోతున్నారు? కారణం ఏంది అది?
ఇప్పుడు అందరూ కలిసి వేస్తే బాగుంటది అన్న. అది ఒకరం వేస్తే ఎందుకు ఇబ్బంది, పందుల బాధ గురించి అని చెప్పి వేయట్లేదు అన్న. ఇప్పుడు అందరం కలిపి ఇప్పుడు ఇక్కడ సైడ్ మొత్తం వేస్తే కొంచెం బెటర్ ఉంటది. ఇప్పుడు ఒక చేను వేసినా పందుల వల్ల ఇబ్బంది ఉంటది. మళ్ళీ అంతా అది దిగుబడి లేదు. దానికి చిరుధాన్యానికి కొంచెం అవుతది, దానికి లాగోడి తక్కువ. కానీ అలాగే పంట ఇప్పుడు మామూలుగా పంట ఎక్కువ రాదన్నమాట దానికి. దీనికైతే పత్తి కంటే ఎక్కువ అమౌంట్ వస్తాయి అని చెప్పి పత్తిని ఎంచుకుంటున్నారు. ఈ చిరుధాన్యాలు ఏంటంటే ఇప్పుడు అందరు చిరుధాన్యాలు వేసేయచ్చు అన్న, చిరుధాన్యాలు ఎవ్వరు వేయట్లేదు కదా, అట్లని చెప్పి అందరు పత్తి వేస్తున్నారు.
అంటే
మళ్ళీ ఇంత అమౌంట్ కూడా రాదన్నమాట.
అంటే ఇంత అమౌంట్ రావడం వల్ల మీ పెట్టుబడి పెట్టిన దానికన్నా మీకు లాభం వస్తుందంటారా?
వస్తుంది అన్న, ఈ పత్తి పంటకు మాత్రం వస్తుంది. ఇక వేరే పంటలు అంటే ఎవరేమి వేయట్లేదు కాబట్టి.
సరే, ఎన్నిసార్లు పూత పూస్తుంది? ఎన్నిసార్లు మీరు పత్తి తెంపుతారు?
అన్న 3 టైమ్స్ మందు కొడతామన్న, 2 టైమ్స్ మందు పోస్తాము, మా యూరియా అట్లాంటిది 3 టైమ్స్ మందు కొడతాము, 3 టైమ్స్ పత్తి తీస్తాం అంతే అన్న.
ఓకే. పత్తి తీస్తారా?
3 టైమ్స్.
3 సార్లు తీసినప్పుడు మరి మీకు మంచిగా అనిపిస్తుంది అప్పుడు?
ఎకరాకు 12, 15 వరకు కూడా వస్తుంది అన్న.
ఒకవేళ మధ్యలో వర్షాలు వచ్చి పత్తి నష్టపోతే అప్పుడు ఎట్లా అనిపిస్తుంది మీ బాధ?
ఇక ఏం చేస్తామన్న, ఇక అంతా దేవుని పైన భారం వేసినాం. ఇక ఒకసారి వస్తుంది ఒకసారి పోతుంది అని చెప్పి ఏదో కష్టాలు, మా రైతు కష్టాలు అంతే కదా.
రైతు కష్టాలు పడితే అప్పుడు ప్రభుత్వాలు ఆదుకుంటాయంటారా?
ఏ ప్రభుత్వం ఆదుకుంటుంది అన్న? ఏ ప్రభుత్వం ఆదుకోవట్లేదు కదా. ఇప్పుడు రైతు ఎవరు ఇప్పుడు ఎలక్షన్లప్పుడు పట్టించుకుంటారు అంతే, తర్వాత రైతు నష్టపోయిందంటే పట్టించుకుంటే లేరు, ఎవరు లేరన్న. ఏ నష్టమైనా మాదే, కష్టమైనా మాదే అన్నట్టు ఉంది. ప్రభుత్వం అంతా ఏం స్పందించడం ఏం లేదు.
మరి ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు ఉన్న ప్రభుత్వం రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ఆల్రెడీ హామీ కూడా ఇవ్వడం జరుగుతుంది కదా, అది అమలు అవుతారంట?
ఏమన్నా ఇప్పటికైతే ఇంకా అమలు కాలేదు కదన్నా, చెప్పలేము.
కాలేదు అంటే
అవుతుంది అంటారు కానీ ఇంకా అయితే అమలు కాలేదు.
అయితే ఎట్లుంటది, కాకపోతే ఎట్లుంటది మీ బాధ?
అయితే ఇక సంతోషంగా ఉంటది అన్న. ఇక కాకపోయినా ఇక అట్లనే ఇక నడుస్తుంటది. ఇక అప్పుల బాధ అవుతుంది.
అంటే అప్పుల బాధ అయిపోతుంది.
ఇక ఏం చేస్తామన్న, చేస్తారనే భరోసాతోనే ఉన్నాము. ఇక
చేస్తారు అనుకుంటారా?
చేస్తారని అనుకుంటున్నాము. ఇప్పటికైతే చేస్తారు కదన్నా, కొన్ని కొన్ని పథకాలు అమలు పరుస్తారు కదా, చేస్తే బాగుంటుంది, ఖచ్చితంగా చేస్తారని మేము అనుకుంటున్నాం రైతులు.
Thank you. ఏం పేరు?
రాష్ట్ర.
పండించే పంటకు గిట్టుబాటు ధర ఇవ్వాలని చెప్పి రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అంటే గతంలో చూసుకున్నా ఇప్పుడు చూసుకున్నా గతంలో 6,000 8,000 లాస్ట్ అన్నారు, కానీ 8,000 కూడా సరిగ్గా పోలేదని చెప్పి ఇక్కడ పెద్ద మనిషి మాట్లాడుతున్నారు.
పోలేదు అనుమానం, పిల్లలు అనుమానం, చదువుకున్న పిల్లలు నాకు చదువు రాదు.
పెద్ద మనిషి చెప్తున్నారు. కాబట్టి ఈసారి పండించే పంటకు 12,000 రూపాయలు ఇవ్వాలని చెప్పి ఇక్కడ పెద్దోళ్ళు చెప్తున్నారు.
ఆఖరి పడను
రైతన్నలు పెద్ద మనుషులు కాదు, రైతన్నలు.
పడను పోవాలి.
రైతన్నలే మనకు ఎన్నుముక్క, అంటే తెలంగాణ రాష్ట్రానికే రైతు అంటేనే ఎన్నుముక్క. కాబట్టి ఈసారి తెలంగాణ రాష్ట్రంలోనే తెలంగాణలో ఉన్న తెలంగాణ ప్రభుత్వం రైతన్నల ఆదర్శంతోనే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలోని ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో రైతన్నలు లేనిదే తెలంగాణ రాష్ట్రం లేదు. కాబట్టి రైతన్నలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అవు
ఇప్పటిదాకా ఒక పెద్ద మాట అన్నాడు, అది అంటే నాకు బాధ అనిపించింది. ఎందుకు బాధ అనిపించింది అంటే, నేను పండించిన పంట గిట్టుబాటు ధర రాకపోతే గుడ్లు గిక్కోలే మంగళం తెచ్చా అని చెప్పి, అంటే ఆ పరిస్థితి వస్తుంది, ఆ పరిస్థితి వస్తుందని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
మరి అవు ఎట్లుంటాయి మిగులుతాయి, ఎట్లయితే 5 మిగులుతాయి.
కాబట్టి రైతులకు న్యాయం చేసేటట్టు ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ప్రతి ఒక్కరు కూడా నిర్ణయం తీసుకుని రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి. వారికి కావాల్సిన మందులు కావచ్చు, వారికి కావాల్సిన నిత్యావసర వస్తువులు ఏవైనా అంటే రైతులకు సంబంధించిన ధాన్యాలు కావచ్చు, అవి ఉచితంగా ఇచ్చి రైతులను ఆదుకోవాలని చెప్పి మా నరసన్న ముచ్చట ఛానల్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వంకు, కేంద్ర ప్రభుత్వంకు మరియు ప్రజాప్రతినిధులకు, అధికారులకు ప్రతి ఒక్కరికి రైతన్నల తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. దయచేసి రైతులకు ఎల్లవేళలా న్యాయం చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మీ Narsanna Muchatlu channel. Thank you. పెద్ద మనుషులు మీరు అందరూ మంచి అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం అన్న, చాలా సంతోషం.